Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంతా బాగున్నారా? మీతో బాగునండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ముందుగా ఒక్కసారి అమ్మవారికి, స్వామికి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నమస్కారం చేసేసుకొని మన దేవుడి మందిరంలో కృష్ణయ్యకు కూడా చక్కగా ప్రార్థించేసేసుకొని ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. శ్రీకృష్ణ గోవింద హరే మురారి. ఇంకా వంటింట్లోకి అయితే వచ్చేద్దాం. ఇప్పుడు ఏం చేస్తున్నాము అంటే వంటింట్లో వడియాలు అయితే వేయించేద్దామండి. సమ్మర్లో మనం పిండి వడియాలు అయితే పెట్టుకున్నాం కదా, మినపప్పు వడియాలు. ఆ వడియాలని ఇవాళ కూరలాగా చేస్తున్నాం అనమాట. ముందుగా ఈ వడియాలు ఎర్రగా వేయించేసేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు తరిగి ఒక దగ్గర ఉంచేసేసుకొని ఈ కూరకు కావలసిన చింతపండు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు సరిపోతుందండి, చిన్న నిమ్మకాయ అనమాట. పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు కట్ చేయడం అయిపోయింది. చిటికేయంగానే చక్కగా వీటిని పోపులో అయితే వేసేసుకుని కొద్దిగా బెల్లం కూడా కావాలి, తీయగా ఉంటేనే బాగుంటుందండి కూర అనేది. ఒడియాల కూర పులుసులాగా కూడా చేసుకుంటారు కొంతమంది జారుగా, కానీ నేను ఎక్కువగా గుత్తుగా ఒడియాల కూర అనేది చేస్తాను, అంటే టైట్గానే ఉంటుంది. ఇలాగా ఆవాలు జీలకర్ర వేసేసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత చింతపండు అయితే వేసేస్తుంటా. దాంట్లోనే కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, చక్కగా దగ్గరకు వచ్చేసి నూనెలో అది వేగిపోవాలన్నమాట. చింతపండు ఉల్లిపాయలు అన్నీ కూడా. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు, కానీ కరివేపాకు లేదు కాబట్టి కరివేపాకు అయితే వేసుకోలేదండి. ఈ బెల్లాన్ని కూడా దీంట్లో వేసేసుకుందాం, మన టేస్ట్ని బట్టి అనమాట. బెల్లం కొద్దిగా తినేవాళ్ళు కొద్దిగా వేసుకోవచ్చు, పులుపుని బట్టి బెల్లం వేసేసుకొని ఈ వేయించిన వడియాలన్నింటినీ కూడా ఈ బూర్లు ముక్కుళ్ళు అయితే వేసేసుకుందాము. కూర అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే. తర్వాత చారు అయితే పెట్టేసుకుందాము. చారు పెట్టేయడం కూడా అయిపోయిన తర్వాత ఈరోజు శాకాంబరి అవతారం ఉందన్నమాట. ఎక్కడ అంటే జీలుగుమిల్లి జగదాంబిక అమ్మవారి గుడిలో. నేను కాలేజీకి అయితే వచ్చేసాను యథాప్రకారంగా. అప్పుడు మా సార్ ఫోన్ చేసి చెప్పారనమాట, మా ఆయన ఇక్కడ జగదాంబ గుడిలో చక్కటి శాకాంబరి అవతారం చేశారంట, ఒకసారి వెళ్ళి దండం పెట్టుకుంటా చాలా మంచిది కదా అని చెప్పేసి. సరే ఇంకా అప్పుడు కాలేజీలో ఒక్క పావు గంట పర్మిషన్ తీసుకొని ఇంకా ఇంకా గుడికైతే వెళ్ళొచ్చామన్నమాట. ఆ వ్లాగ్ను మీకు షేర్ చేయబోతున్నాను, పదండి మీరు కూడా వెళ్ళేసి చూసేద్దాం చక్కగా అమ్మవారిని.
అటు వెళ్ళిపోదాం ఇప్పుడే. పద, ఇప్పుడేం లేవు, పద కిందకి.
చాలా బాగా అలంకరించారనమాట. ఆల్రెడీ జగదాంబిక అమ్మవారి వ్లాగ్స్ చాలానే పెట్టానండి, మీకు షేర్ చేశాను.
అటు వెళ్ళిపోదాం.
షార్ట్లోనూ ఉన్నాయి, మామూలు అప్పుడు కూడా అమ్మవారికి అప్పుడప్పుడు చీర గాజులు కుంకుమ ఇస్తూ ఉంటానని చెప్పేసి.
అమ్మ చాలా నిదర్శనం అనమాట. ఇక్కడ వాళ్ళందరూ కూడా బాగా చెప్తారు, అమ్మ దగ్గర మొక్కుకుంటే ఏదైనా అయిపోతుందని చెప్పేసి అనుకున్న పని. ఇదిగోండి చక్కగా అలంకరించారనమాట.
వచ్చేసాం అమ్మవారి గుడికి.
చిన్న గుడే అయినా సరే అలంకారం చాలా బాగుంది. ముందుగా రాత్రి అలంకరించారనమాట. నేను వెళ్ళేసరికి పదకొండు అయిపోయిందిలేండి, తెల్లారి పదకొండు పావు. ఇదిగోండి ఇంతమంది ఉన్నారు నేను వెళ్ళేసరికి. గుళ్ళో చక్కగా పసుపు కుంకుమ స్వీట్లు అన్నీ ఇచ్చారనమాట అమ్మకి. శాకాంబరి అవతారం కదా, చాలా మంచిది. మనం కూడా ఇంట్లో పెట్టుకున్నాం చిన్నగా, కానీ గుళ్ళో పూజలు అంత ఉండదు కదా, కాబట్టి అక్కడికి వెళ్ళి మనం నమస్కారం చేసుకుని ఆ దర్శనం చేసుకోవడం వలన ఎంతో పుణ్యం అనమాట మనకి. చక్కగా కరివేపాకులతో ఆనపకాయలు ఇలా చక్కగా రకరకాలుగా
జగదాంబిక అమ్మ జగదాంబిక. ఇదేదో మానస ఇట్లా పట్టుకో, నేను కూడా పైకి వస్తున్నట్టుగా వస్తాను.
అమ్మవారికి ఒక్కసారి నమస్కారం చేసుకొని వచ్చేద్దాం లోపలికి వెళ్ళేసి. చాలామంది ఉన్నారు వెళ్ళేసరికి, అయినా సరే బొట్టు పెట్టేసుకొని తీర్థం తీసుకొని వచ్చేసేద్దాము బయటకి.
పాపది
ఎంత శక్తివంతంగా ఉన్నారో చూడండి. అన్ని కూరలతో కూడా మన ఆకలిని తీర్చేసే అమ్మ అద్భుతంగా ఉన్నారు నిజంగా. పసుపు కుంకుమ అన్నీ పుచ్చుకొని
అలాగే పొద్దున్నే వచ్చి నీకు కావాల్సిన.
మా అక్కడ పంపిస్తారు అమ్మవారి ప్రసాదం ఏదో ఒకటి.
అమ్మని చూస్తే చాలు మనకు కడుపు నిండిపోతుంది అనమాట, అంత బాగున్నారు.
రేపు రమ్మంటారు అయితే, రేపు శనివారం కాలేజ్ ఉందిగా,
అమ్మవి శ్లోకాలు ఉన్నాయి, శాకాంబరి శ్లోకాలు.
ఏదో ఒకటి
ఆ శ్లోకాలు ఒక నాలుగైదు నేర్చుకొని అప్పుడప్పుడు చదువుతూ ఉంటాను.
అమ్మవారి ప్రసాదం ఏదో ఒకటి
అమ్మని తలుచుకుంటూ ఆ శ్లోకాలు అయితే చదివేసుకున్నాను అనమాట.
పొద్దున్నే అంటే.
ఈ విధంగా నాకెంతో భాగ్యం కలిగిందని నేను భావిస్తున్నాను. ఇదిగోండి ఇప్పటికి గుడి అయితే ఖాళీ అయింది. గుళ్ళో పూజారి గారి వాళ్ళ ఆవిడనమాట, ఆంటీ. ఒకసారి నమస్కారం చేసేసుకుందాం అమ్మకి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. మీరు కూడా చూస్తారని ఈ వ్లాగ్ అయితే షేర్ చేయటం అయ్యిందండి. షార్ట్స్లో అయితే ఉంది కానీ ఫాస్ట్గా పెట్టేశాను, దాంట్లో అంత బాగా కనిపించకపోవచ్చు అమ్మ చుట్టుపక్క వాతావరణం అంతా కూడా. ముందేంటంటే చక్కగా అమ్మ ఎదురుగుండా స్వస్తిక్కు ఓము అని యాపిల్స్తో దానిమ్మకాయలతో పెట్టారండి. అక్కడ ఏం చేశారు అంటే చక్కగా ఆ స్వీట్స్, భక్తులందరూ వచ్చినప్పుడు స్వీట్స్, ఇంకా పసుపు కుంకుమ రకరకాల పళ్ళు అవన్నీ కూడా పైన పెట్టేశారనమాట. అవన్నీ తీయడం కుదరలేదు నాకు. నిన్నటి వ్లాగు ఆంటీని అడిగాను కానీ సరిగ్గా ఆవిడ తీయలేదన్నమాట పాపం. ఇదిగోండి, ఎంతో బాగున్నారు అమ్మ. ఇక్కడికి రావడం మా అదృష్టం అని మేము భావిస్తున్నాం అనమాట. పూజారి గారికి కూడా ఒకసారి నమస్కారం చేసేసుకొని ఇంకా నేను మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. పూజారి గారు ఇదిగోండి, అమ్మకి సేవ చేసేది ఎక్కువ ఈ మాతేనండి. చక్కగా స్నానం చేయించడం. తెల్లారి వెళ్ళాను అంటే ఏమన్నా ప్రసాదం ఇస్తారని చెప్పేసి వెళ్తే క్యారెట్ల గుత్తి అయితే ఇచ్చారు. అప్పుడు ఏంటంటే అమ్మకి స్నానం అయితే చేయిస్తున్నారు, ఆ మాతే చేయిస్తున్నారు. ఇదిగోండి ఎన్ని స్వీట్లో ఎన్ని రకాల స్వస్తిక్ కనబడుతోంది కదా అటు పక్కన, ఇటు పక్కన కూడా ఓం అని పెట్టారనమాట. అలాగే కానీ వాటి దగ్గర అన్నీ కూడా చాలా ఉన్నాయి.
అది ఇక్కడి నుంచి తీసుకోమంటాను నేను.
స్వీట్స్, కొబ్బరి ముక్కలు అన్నీ కూడా పెట్టేశారు. జాకెట్ ముక్కలు, పువ్వులు, ఇంకా రకరకాలన్నమాట. ఎంతోమంది భక్తులు చక్కగా వచ్చి దర్శనం చేసుకున్నారు. మా కాలేజీ గుడికి దగ్గరే అనమాట అండి. అప్పుడప్పుడు వచ్చి కాలేజీకి వెళ్ళక ముందే, టైం అవ్వకముందే వచ్చి ఒకసారి నమస్కారం చేసుకుని వెళ్తూ ఉంటాను నేను కూడా అమ్మ దగ్గర. ఇలాగా అమ్మకి అలంకరణ చేసిన వాటిలో క్యారెట్లు అయితే మనకు ప్రసాదంగా వచ్చాయన్నమాట. ఆంటీ పొద్దున్నేకి దాసి ఉంచారు పాపం. ఇంకా ఆ క్యారెట్లని వెంటనే ఇంకా మేము ప్రసాదం కింద పచ్చివే తీసేసుకున్నాము. నిజంగా అమ్మ మెడలో ఉన్న వచ్చాయంటే ఎంతో ఆనందం వేసిందండి నిజంగా, దండలాగా అన్నమాట. ఇదిగోండి ఆ మెడలో ఉన్నాయి కదా క్యారెట్. ఇంకా బయటకైతే వస్తామన్నమాట. గుడి బయటకు వచ్చేసేసి చక్కగా ఆ ఫ్రంట్ చాలా బాగుంది కదండి. కొన్ని ఫోటోలు అయితే దిగాం మా పిల్లలతో. ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ వచ్చేసింది. వ్లాగ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. ఇవేనండి క్యారెట్స్ ఇంటికి తీసుకొచ్చినవి.
ఇంటికైతే ఇవి తీసుకొస్తాను నేను.
Keep smiling.